ఫ్రెండ్స్, ఇవి పెద్ద సైజులో ఉన్న ఫారం బర్రెలు ఫ్రెండ్స్. ఇవి వీటి ధర తక్కువ, దిగుబడి ఎక్కువ ఫ్రెండ్స్. పాలకైతే చాలా మంచిగా పనిచేస్తాయి. వీటి దూడలు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవి మొత్తము ఫారం ఎనుములు. వీటి ధర తక్కువ మరియు దిగుబడి చాలా ఎక్కువ. పాలలో అయితే చాలా మంచి పాల ఉత్పత్తి ఉంటుంది. అన్న, అన్ని మీవేనా? ఎన్ని బర్రెలు ఉన్నాయన్నా మొత్తము? మొత్తం ఆరు బర్రెలు అంటే ఫ్రెండ్స్ అన్నవి. ఏ రేట్ నుంచి ఏ దాకా ఉన్నాయి? 70 నుంచి 65 లోపు ఉన్నాయంట ఫ్రెండ్స్ వీటి దూడలు.
ఈడే ఉన్నట్టదే.
ఫ్రెండ్స్, అన్న నెంబర్ అయితే తీసుకుందాం అలా. ఫ్రెండ్స్, అన్న నెంబర్ అయితే ఇప్పుడు మనం తీసుకుందాం. 83 ఎన్ని?
83.
83.
09.
09.
11.
11.
84.
84.
68.
68. చూడండి ఫ్రెండ్స్, అన్న వ్యాపారం అట. మరి.